మార్చి 8 మహాశివరాత్రి. ఈ రోజున ఇలా చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. మహాశివరాత్రి చాలా శక్తివంతమైన రోజు. 2024లో మహాశివరాత్రి మార్చి 8వ తారీఖున వచ్చింది. మార్చి 8వ తారీఖు అనగా శుక్రవారం రాత్రి 9:57 ప్రారంభమై మార్చి 9వ తారీఖు అనగా శనివారం సాయంత్రం 6:17 మహాశివరాత్రి గడియలు ఉన్నాయి. మహాశివరాత్రి పర్వదినం రోజున శివుడిని ఏ విధంగా అభిషేకించాలి, ఎలా పూజిస్తే కైలాస ప్రాప్తి కలుగుతుంది, మహాశివరాత్రి రోజున ఉపవాసం జాగరణ ఏ విధంగా చేయాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియో చూసే ముందు ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఈశ్వరుడు అభిషేక ప్రియుడు. శివలింగంకి ఒక చెంబుడు నీళ్లను పోసి హరహర మహాదేవ అంటూ నమస్కారం చేస్తే చాలు, ఈశ్వరుడు ఆనందించి అనంతమైన ఫలితాన్ని ఇస్తాడని శివపురాణం చెబుతున్నది. అంతేకాకుండా వేటితో అభిషేకం చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుంది అనేది కూడా శివపురాణంలో వివరించడం జరిగింది. అయితే పరమశివుడిని మహాశివరాత్రి రోజున నేతితో కనుక అభిషేకం చేస్తే సంతానం కలుగుతుంది. చక్కెరతో అభిషేకం చేస్తే మంచి జ్ఞానం కలుగుతుంది. నూనెతో అభిషేకం చేస్తే శత్రునాశనం జరుగుతుంది. అత్తరుతో అభిషేకం చేస్తే భోగప్రాప్తి కలుగుతుంది. పాలతో అభిషేకం చేస్తే దుఃఖ నివృత్తి, బాధా నివారణ జరుగుతుంది. తేనెతో అభిషేకం చేస్తే ఐశ్వర్యం కలుగుతుంది. చెరకు రసంతో అభిషేకం చేస్తే సంతోషం కలుగుతుంది. గంగా జలముతో అభిషేకం చేస్తే మోక్షము కలుగుతుంది. అలాగే వివిధ రకములైన పుష్పాలతో శివుడిని అర్చించేటప్పుడు కూడా వివిధ రకములైన ఫలితాలు కలుగుతాయని శివపురాణం చెబుతున్నది. 10 కోట్ల బిల్వ దళాలతో శంకు పూలతో పరమశివుడిని అర్చిస్తే కనుక అఖండ భూమండలానికి అధిపతి అవుతారు. ఉమ్మెత్త పువ్వులతో పూజిస్తే పుత్ర సంతానం కలుగుతుంది. జిల్లేడు పువ్వులతో పూజిస్తే సౌభాగ్యము కలిగి శత్రునాశనం అవుతుంది. జాజి పువ్వులతో పూజిస్తే వాహన ప్రాప్తి కలుగుతుంది. మల్లె పువ్వులతో పూజిస్తే భోగము, కొండగోగు పువ్వులతో పూజిస్తే వస్త్రలాభము, తుమ్మి పువ్వులతో పూజిస్తే మోక్షము, కలువ పువ్వులతో పూజిస్తే శౌర్యవృద్ధి, శత్రునాశనము, గన్నేరు పువ్వులతో పూజిస్తే శత్రునాశనము, ఈశ్వరుణ్ణి దర్భలతో పూజిస్తే దీర్ఘాయుష్యు, 5000 పువ్వులతో పూజిస్తే విద్యాప్రాప్తి, 50,000 సంఖ్యలో ఉన్న పువ్వులతో పూజిస్తే రోగ విముక్తి, 25,000 పువ్వులతో పూజ చేస్తే కోరిన కన్యను వివాహమాడుతారు అని శివపురాణం చెబుతున్నది. ఎవరైతే పరమశివుడిని భస్మధారణ చేస్తారో వారి పాపాలు తొలగిపోతాయి. ప్రతిరోజు భస్మధారణ చేసేవారు మరణానంతరం కైలాసము పొందుతారు అని శివపురాణం చెబుతున్నది. కనుక మహాశివరాత్రి రోజున ప్రతి ఒక్కరూ మీకు కుదిరినంతలో పైన చెప్పిన విధంగా పరమశివుడిని పూజించి వాటికి సంబంధించిన ఫలితములను పొందగలరు. మహాశివరాత్రి రోజున పరమశివుడికి ఉపవాసం మరియు జాగరణ ఏ విధంగా చేస్తే పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుందో, కోరిన కోరికలు నెరవేరుతాయో, కైలాస ప్రాప్తి కలుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. తప్పకుండా ప్రతి ఒక్కరూ మహాశివరాత్రి పూర్తయ్యేలోగా క్రింది చెప్పిన కథను విన్నా చదివినా కూడా పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుందని శివపురాణం చెబుతున్నది. పూర్వకాలంలో గురుద్రుహుడు అనే బోయవాడు ఉండేవాడు. అతడు అడవిలోని జంతువులను మరియు పక్షులను వేటాడి తన భార్య బిడ్డలను పోషిస్తూ ఉండేవాడు. అతనికి పూజ అంటే ఏమిటో తెలియదు. ఒక పుణ్య కార్యము కూడా చెయ్యలేదు. ఒక రోజున బోయవాడు యథావిధిగా అడవికి వేటకు బయలుదేరాడు. ఆ రోజున మహాశివరాత్రి. భర్త అడవి నుండి ఇంటికి వచ్చి తమ ఆకలిని తీరుస్తాడని భార్య మరియు పిల్లలు ఎదురుచూస్తున్నారు. కానీ చీకటి పడినా కూడా ఆ వేటగాడు ఇంటికి రాలేదు. ఎందుకంటే ఆ వేటగాడికి ఆ రోజు ఎంత ప్రయత్నించినా కూడా ఒక పక్షి కానీ జంతువు కానీ కనబడలేదు. ఆ వేటగాడికి ఏమి చేయాలో పాలుపోక ఒక చోట కూర్చుని ఆలోచిస్తున్నాడు. సాయంత్రం అవుతుంది. అతనికి ఆకలి వేయడం వలన ఒక సెలయేరు దగ్గరికి వెళతాడు. అలా వెళ్ళిన వేటగాడికి ఒక ఆలోచన వస్తుంది. పక్షులు లేదా జంతువులు తప్పకుండా తమ దాహాన్ని తీర్చుకోవడం కొరకు సెలయేరుకు వస్తాయి. కనుక ఇక్కడే ఉండడం వలన జంతువులను వేటాడవచ్చు అని వేటగాడు ఆలోచించి తన దగ్గర ఉన్న ఒక బుర్రలో నీటిని నింపుకుని ఆ సెలయేటి దగ్గర ఉన్న చెట్టుపైకి ఎక్కి కూర్చున్నాడు. అది ఒక బిల్వ వృక్షం. రాత్రి మొదటి జాము అవుతుండగా ఒక ఆడజింక నీరు త్రాగటానికి వచ్చింది. దానిని చూసిన ఆ బోయవాడు వెంటనే ఆ జింకను వేటాడటానికి బాణం వెయ్యాలని చేత్తో బాణం తీస్తుండగా తన చెయ్యి తగిలి తన దగ్గర ఉన్న బుర్రలోని నీరు కొంత వలికి క్రింద పడింది. తన చెయ్యి కొమ్మకి తగలడం వలన చెట్టు ఆకులు రాలి క్రింద పడ్డాయి. ఆ బిల్వవృక్షం చెట్టు కింద ఒక శివలింగం ఉన్నది. తనను చంపడానికి ప్రయత్నిస్తున్నాడని తెలుసుకున్న జింక వేటగాడితో నువ్వు ఏం చేస్తున్నావు అని అడుగుతుంది. అప్పుడు ఆ వేటగాడు తను మరియు తన కుటుంబ సభ్యులు ఆకలి బాధతో అలమటిస్తున్నారని, కనుక నిన్ను చంపుతున్నానని చెప్పడంతో ఆ జింక నేను చచ్చిపోయే ముందు కొంతమందికి ఆకలిని తీరుస్తున్నానంటే అది నా భాగ్యంగా భావిస్తున్నాను. కానీ మా ఇంటి దగ్గర నా కోసం నా భార్య, పిల్లలు మరియు నా సవితి ఉన్నారు. నేను ఇప్పుడే వెళ్ళి వాళ్లకు వెంటనే చెప్పి ఇక్కడికి వచ్చేస్తాను, నన్ను నమ్ము అంది. ఆ మాటలకు వేటగాడు సరేనన్నాడు. కొంత సమయం గడిచిన తర్వాత జింక యొక్క సవితి నీరు త్రాగటానికి ఆ సెలయేటికి వచ్చింది. దానిని చంపడానికి వేటగాడు వెంటనే బాణం పెడుతుండగా తన చెయ్యి తగిలి యథావిధిగా నీరు మరియు రెండు ఆకులు శివలింగంపై పడటం జరిగింది. అది రెండవ జాము. ముందు చెప్పిన మాటని ఈ జింక కూడా చెప్పి వెనక్కి వెళ్ళిపోయింది. కొంత సమయం తర్వాత ఇంటి దగ్గర ఉన్న మగజింక తన భార్యలు ఇద్దరూ కూడా ఇంటికి రాలేదని సెలయేటి దగ్గరికి వచ్చింది. మగ జింకను చూసిన వేటగాడు మగ జింకను చంపబోతుండగా మగజింక ఇంటికి వెళ్ళి తన కుటుంబానికి చెప్పి వచ్చి నీకు ఆహారం అవుతానని చెప్పి సెలయేటి నుండి వెళ్ళిపోతుంది. యథావిధిగా వేటగాడి యొక్క చెయ్యి తగిలి ఆకులు మరియు నీరు అనేవి మళ్ళీ క్రింద పడటం జరిగింది. అలా మూడవ జాములో కూడా శివలింగంపై నీరు మరియు ఆకులు పడటం జరిగింది. మగజింక ఇంటికి వెళుతుంది. భార్యలను కలిసి తను ఒక వేటగాడికి ఆహారంగా వెళుతున్నాను అని చెబుతుంది. అయితే భార్యలు కాదు, నేను ముందుగా వెళతాను అంటే నేను ముందుగా వెళతాను అని ఒకరి తర్వాత ఒకరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ విధంగా ముగ్గురు జింకలు చర్చించుకుని మూడు జింకలు సెలేటి దగ్గరకు వస్తాయి. వేటగాడి వైపు చూసి అతని ఇంటికి తమను ఆహారంగా తీసుకువెళ్ళమని ప్రార్థిస్తాయి. అప్పుడు వేటగాడు ఆశ్చర్యపోయి, నేను చాలా కిరాతకుడిని, ఇది వరకు ఎన్నో జంతువులను చంపాను, అవి నన్ను చూసి భయంతో పారిపోయాయి. కానీ విచిత్రం, ఇవి తమను ఆహారంగా స్వీకరించమని కోరుతున్నాయి అని అతని మనసు మారిపోతుంది. వెంటనే విల్లును మరియు ధనస్సును పక్కకి పడేసి జింకలను ఇంటికి వెళ్ళిపోమంటాడు. తర్వాత తన చెట్టు దిగుతుండగా మళ్ళీ రెండు ఆకులు నీళ్లు క్రింద పడతాయి. అది నాలుగవ జాము. వేటగాడికి తెలియకుండానే నాలుగు జాముల యందు బిల్వపత్రాలతోనూ నీటితోనూ శివలింగానికి అభిషేకం జరుగుతుంది.
ఈశ్వరుడు వెంటనే ప్రసన్నుడై వేటగాడి ముందు ప్రత్యక్షమై, నువ్వు గుహుడనే పేరుతో శృంగబేరిపురాన్ని పాలించు, సమస్త భోగాలను అనుభవించు, శ్రీరామచంద్రునికి ఆతిథ్యమిచ్చి తరువాత కైలాసమునకు చేరుతావు అని వరం ఇచ్చి వెంటనే అంతర్ధానం అవుతాడు. కాబట్టి తెలిసి కానీ తెలియక కానీ శివరాత్రి రోజున శివలింగానికి అభిషేకం చేస్తే విశేషమైన ఫలితం వస్తుంది. ప్రతి మాసంలో అష్టమి, సోమవారము, బహుళ చతుర్దశి శివునికి అత్యంత ప్రీతిపాత్రమైన రోజులు. మాఘ బహుళ చతుర్దశి మహాశివరాత్రి రోజున ఉపవాసం ఉండి రాత్రంతా జాగారం చేసి ఈశ్వరునికి 4 జాములలోనూ నీటితోనూ అభిషేకం చేసి బిల్వపత్రాలతో పూజించి నియమ నిష్టలతో భగవంతుణ్ణి ప్రార్థిస్తారో వారికి కైలాస ప్రాప్తి కలుగుతుందని శివపురాణం చెప్పడం జరుగుతుంది. ప్లీజ్ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.